Welcome to my YouTube channel YAGNA Educational Zone. పెన్షన్లందరికీ భారీ శుభవార్త. సంచలన తీర్పు వెలువరించిన కోర్టు, పెన్షన్ ఆపితే వడ్డీతో సహా చెల్లించాలి అనే హెడ్లైన్తో ఉన్న వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్లందరికీ భారీ శుభవార్త. పెన్షన్లు ప్రతి సంవత్సరం కూడా తమ యొక్క యాన్యువల్ లైఫ్ సర్టిఫికేట్ని ట్రెజరీ డిపార్ట్మెంట్ వారికి సమర్పించాల్సి ఉంటుంది. అలా సమర్పించని యెడల వారికి పెన్షన్ రాదు. ఇలా సమర్పించే క్రమంలో కొంతమంది పెన్షన్లు తమ యొక్క సర్టిఫికేట్ని కొన్ని రకాల కారణాల వలన సమర్పించలేకపోతున్నారు. అవి ఆరోగ్య కారణాలు కావచ్చు, మరి ఇతరత్ర కారణాలు కావచ్చు. కొన్ని రకాల కారణాల వలన వారైతే ట్రెజరీ డిపార్ట్మెంట్ వారికి తమ యొక్క ఏబీసీని సమర్పించలేకపోతున్నారు. ఈ విషయం మీద కర్ణాటక హైకోర్టులో కొంతమంది పెన్షన్లు రిట్ పిటిషన్ వేయడం జరిగింది. దాని మీద స్పందిస్తూ కోర్టు సంచలన తీర్పునైతే ఇవ్వటం జరిగింది. ఎవరైతే పెన్షన్లు తమ యొక్క యాన్యువల్ లైఫ్ సర్టిఫికేట్ని ట్రెజరీ డిపార్ట్మెంట్కి సమర్పించలేకపోతున్నారో వారికి పెన్షన్ ఆపకూడదు. ఆ విషయం మీద బ్యాంకులు బాధ్యత వహించి ఏ కారణం చేత పెన్షన్లు తమ యొక్క సర్టిఫికేట్ని సమర్పించలేకపోతున్నారో వారి ఇళ్లకు వెళ్ళి కారణం తెలుసుకోవాల్సిందిగా ఆ కోర్టు అయితే ప్రభుత్వాన్ని ఆదేశించ ఆదేశించడం జరిగింది. పెన్షన్ ఇవ్వడంలో ఒక వారం రోజులు కనుక ఆలస్యం చేసినట్లయితే పెన్షన్లకి సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ కలిపి చెల్లించాలని, అదేవిధంగా రెండు వారాలు ఆలస్యం చేసినట్లయితే ఎయిటీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ను చెల్లించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఏది ఏమైనా ఈ తీర్పు పెన్షన్లు అందరికీ కూడా గొప్ప ఊరటను కలిగించే శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇది ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు కూడా అనుసరిస్తే ఎంతో మేలు జరుగుతుందని ఏపీలోని సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లు అందరూ కూడా భావిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.